ప్రస్తుతం మనతో పాటు నిరుద్యోగ జేఏసీ నేత ఆస్మా ఉన్నారు. రేవంత్ రెడ్డి ఫైనల్గా అశోక్ నగర్కి వచ్చిండు, గ్రాండ్ సక్సెస్గా నిరసన లేకుండా వచ్చి వెళ్ళిపోయిండు. ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో?
నిరసన లేకుండా కాదు, నిరసనని అణిచివేస్తూ వచ్చిర్రు. నిరసనకారులని మొత్తం అణిచివేసి వాళ్ళని ఉద్యమకారులను ఎవరైతే ఇప్పుడు స్టూడెంట్ లీడర్స్ ఎవరైతే ఇప్పుడు స్టూడెంట్స్ లీడర్ అనే కాదు, ప్రతి నిరుద్యోగి కూడా బయటకు వచ్చి కొట్లాడితే ఏ నిరుద్యోగి అయినా సరే నిరుద్యోగి అని కనిపిస్తే చాలు అని తీసుకుపోయి లోపలేసి మీరు రోడ్డు మొత్తం క్లీన్ పెట్టుకొని చీమ కూడా లేకుండా మొత్తం క్లీన్ రోడ్డు పెట్టుకొని వచ్చారు. అది నిరసన లేకుండా ఎట్లయితది? మమ్మల్ని అందరిని వదిలేసి అప్పుడు చెప్పాలి నిరసన లేకుండా వచ్చిండ్రు అని చెప్పేసి అప్పుడు చెప్పాలి.
నిరుద్యోగులను అరెస్ట్ చేసిర్రు అంటారు, ముందస్తు అరెస్టులు కావచ్చు, లేకపోతే అక్రమ అరెస్టులు చేసిర్రు అనుకోవచ్చు.
అవును, అక్రమ అరెస్టులే మరి. ఇప్పుడు మేము ఏదో నిన్న మాకు నోటిఫికేషన్లు ఇవ్వము అని చెప్పిర్రు కాబట్టి మీరంత ధైర్యంగా అసెంబ్లీ సాక్షిగా మేము ఇవ్వము అని చెప్పినప్పుడు మిమ్మల్ని అక్కడ అసెంబ్లీలో కూర్చోబెట్టిన మేము మాత్రం ఎట్లా సైలెంట్ ఉంటాము? మేము అడగొద్దా? ఎందుకు ఇవ్వరు అని చెప్పేసి మేము అడగొద్దా? అంటే నిరసన కూడా పక్కన పెడితే ఒక ర్యాలీగా శాంతియుతంగా వెళ్ళి మాకు అనుకూలంగా నోటిఫికేషన్లు ఇవ్వండి అని చెప్పే ప్రయత్నం చేసినాం మేము. కానీ అది కూడా చెప్పుకునే అవకాశం లేకుండా దొరికినోళ్ళని దొరికినట్టు గొర్రెల్ని తీసుకుపోయి వేయడము, నైటు కూడా అక్కడనే పెట్టుకొని ఇప్పుడు ఇప్పటిదాకా కూడా మా నిరుద్యోగులు ఇప్పటిదాకా కూడా స్టేషన్లో పెట్టుకున్నారు, ఇప్పటిదాకా కూడా.
అంటే మీరు నిన్న ర్యాలీ చేసినటువంటి ప్రదేశంలో ఏమైనా ఆంక్షలు ఉన్నాయా, కర్ఫ్యూలు ఉన్నాయా, ఏమన్నా అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉన్నాయా?
అలాంటిది ఏం లేవు అసలు, అక్కడ ఆంక్షలు అవన్నీ ఏం లేవు. కానీ మేము వచ్చిన దాటికి వీళ్ళు తట్టుకోలేకపోయారు. ఒక ప్రవాహం వచ్చేసింది నిన్న. వచ్చేసరికి అమ్మ వీళ్ళు మొత్తం వచ్చేసారు, బయటకు వచ్చేసారని వీళ్ళని ఇక్కడనే అణిచేయాలి, అణిచేస్తేనే గ్రామాల్లో అలర్ట్ అవుతారు, లేకపోతే ఇక్కడ కొనసాగితే గ్రామాల్లో కూడా ప్రతి లైబ్రరీలో కూడా వీళ్ళు రెచ్చిపోతారు అనే ఉద్దేశంతో నిన్న అణిచేసే ప్రయత్నం చేసిర్రు. కానీ ఎంత అణిచివేస్తే అంత ఉవ్వెత్తున లేస్తుంది ఉద్యమం, అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్.
ఎందుకు పదే పదే మీరు ఇంత పెద్ద ఎత్తున కూడా నిరసనలు తెలుపుతూ ఉన్నారు, ధర్నాలు చేస్తూ ఉన్నారు, పోరాటాలు చేస్తూ ఉన్నారు? ప్రభుత్వంకి ఎందుకు ఇప్పటి వరకు చీమ కుట్టినట్టు కూడా అనిపించట్లేదు ఈ విషయంలో?
వాళ్ళు ఇవ్వొద్దని ఫస్టే ఫిక్స్ అయ్యారు. వాళ్ళు మెంటల్గా మన మేనిఫెస్టోలో మాత్రమే ఈ బోగస్ క్యాలెండర్లో మాత్రమే పెట్టాలి మనము, వీళ్ళకు ఉద్యోగాలు ఇవ్వొద్దని వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయ్యారు. కాబట్టి వాళ్ళు 2 సంవత్సరాల నుంచి త్వరలో త్వరలో అనే మాటను పట్టుకున్నారు. ఇప్పుడు ఆ త్వరలో కూడా పోయి ఇక మొత్తానికి ఇవ్వము అని డిక్లరేషన్ ఇచ్చేసారు. ఇప్పుడు మా అయితే వీళ్ళు ఏం చేయగలరు?
అంటే మొన్ననే భట్టి విక్రమార్క జాబ్ క్యాలెండర్ ప్రకారమే జాబులు అనౌన్స్ చేస్తున్నాం, నోటిఫికేషన్లు ఇస్తున్నాం అని చెప్పారు కదా.
అన్ని ఆ మాట చెప్పడంతోనే ఉద్యోగాలు వచ్చినట్టు ఫీల్ అవుతుర్రు వాళ్ళు. మాట్లాడితే అదే మాట అంటుర్రు. మా భట్టి గారు అన్నారు, మా డిప్యూటీ సీఎం అన్నారు, మనకి జాబ్ క్యాలెండర్ ఇచ్చినామని చెప్పేసి చెప్పిర్రు. చెప్పడంతోనే వాళ్ళు ఇచ్చినట్టు ఫీల్ అవుతున్నారు. కానీ వాళ్ళు జస్ట్ చెప్పిర్రు, ఇవ్వలేదు. అది గమనించాలి వీళ్ళు ఫస్ట్.
త్వరలో జాబ్స్ ఇస్తాం, ఎవరు కూడా నిరసనలు తెలుపకండి, మీ చదువులో మీరు నిమగ్నంగా అంటూ ప్రభుత్వం సంబంధించినటువంటి కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
ఎప్పుడు అసలు త్వరలో ఇస్తాము అంటే ఈ గొడవ ఎందుకు ఉంటుంది? అసలు అది కూడా మానిపోయి మేము అన్నీ ఇవ్వలేము, గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వలేము, అది ప్రభుత్వ రంగంలో మేము ఇవ్వలేము, ప్రైవేట్ రంగంలో చూసుకోండి అని చెప్తున్నారు. ప్రైవేట్ రంగంలో చూసుకోవాల్సి వస్తే అది మీరెందుకు చెప్పాలి? మాకు తెలియదా? మాకు తెలియదా? ఆ మాత్రం తెలియందే ఇక్కడ దాకా చదువుకున్నామా మేము? ప్రైవేట్లోనే చూసుకునేటోళ్ళము, గవర్నమెంట్ జాబ్లకు ఎందుకు ప్రిపేర్ అవుతాం మేము? ఇక్కడ దాకా ఎందుకు వస్తాము? మీరెవరు మాకు ఆ మాట చెప్పడానికి? మీరు కూడా వద్దు, మీ మంత్రి పదవుల్ని రాజీనామా చేయండి అంటే మీరు వింటారా మేము చెప్తే? అలాంటిది మా భవిష్యత్తుని నిర్ణయించడానికి మీరెవరు? మేము 20 ఏండ్లు చదువుకున్న చదువుని మీరు ప్రైవేట్ రంగంలో పెట్టండి అంటే మేము ఎట్లా ఒప్పుకుంటాము?
అంటే అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం అంటే సాధ్యం కాదంటూ మంత్రి శ్రీధర్ బాబు చెప్తా ఉన్నారు.
అది వాస్తవమే. ఇప్పుడు 30 లక్షల మంది నిరుద్యోగులు ఉంటే 30 లక్షల నోటిఫికేషన్లు మీరు ఇవ్వరు. మా అయితే 2 లక్షల ఉద్యోగాలే మీరు ఇస్తారు. మిగతా 20 లక్షల మంది కూడా వాళ్ళు ప్రైవేట్ రంగంలోకి వెళ్ళాల్సిందే, అది మేము కూడా యాక్సెప్ట్ చేస్తాము. కానీ మీరు నోటిఫికేషన్లు ఎక్కడున్నాయి? ఆ 2 లక్షల నోటిఫికేషన్లు ఎక్కడున్నాయి? ఆ 2 లక్షల మంది ఉద్యోగస్తులుగా మారాల్సిన వాళ్ళ భవిష్యత్తు ఎక్కడుంది? ఆ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఆ తర్వాత చెప్పాలి, మేము 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినాము, మిగతా వారికి ఇంకా 30 లక్షల మంది ఉన్నారు, వాళ్ళకి మేము ఇవ్వలేము, దయచేసి మీరు అర్థం చేసుకోండి అంటే అప్పుడు మేము ఒప్పుకుంటాము. మీరు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వకుండా మీరు ప్రైవేట్ రంగంలో చూసుకోండి అంటే ఇది ఎంతవరకు సమంజసం? మీరైనా ఒప్పుకుంటారా? ఏ ఐఏఎస్ ఒప్పుకుంటారు, ఏ ముఖ్యమంత్రి ఒప్పుకుంటారు, ఏ మంత్రి ఒప్పుకుంటారో నేను కూడా చూస్తా.
అంటే 50,000 ఉద్యోగాలు ఇచ్చినాం, అతి త్వరలో భారీ ఎత్తున నోటిఫికేషన్ ఇస్తామంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
50,000, 60,000, 70,000 కరెక్ట్ సంఖ్య కరెక్ట్ అడగండి, ఎందుకంటే వాళ్ళకే క్లారిటీ లేదు. ఇక్కడ మనమన్నా క్లారిటీగా మాట్లాడుకుందాం. 50,000 అంటారు, 60,000 అంటారు, శ్రీధర్ బాబు గారు 70,000 అంటారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినట్టు ఇక్కడ?
ఇంకా పొన్నం ప్రభాకర్ 1,00,000 ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు.
ఇంకా ఆయన లక్ష అన్నారు, ఇంకా ఆయన ఏ ధ్యాసలుండి చెప్పిరో కానీ లక్షనంట. అసలు వీళ్ళు ఏం తింటున్నారో, అంత మతిమరుపు ఎట్లొస్తుందో వీళ్ళకి నాకు కూడా అర్థమవుతలేదు. మరి
మేనిఫెస్టో రాసింది కూడా శ్రీధర్ బాబు. ఈరోజు శ్రీధర్ బాబు ఈ రకంగా మాట్లాడడం ఎట్లా చూడొచ్చు అంటారు? ఒక నిరుద్యోగ మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
బుద్ధి మాంద్యతం అనుకోవచ్చు, కొంచెం బుద్ధి మందగిస్తుంది వీళ్ళకి. అందుకే ఇప్పుడు వయసు పైబడడం వల్లనో లేకపోతే ఇతరత్ర ప్రభావాల వల్లనో తెలియదు కానీ వీళ్ళకి నిరుద్యోగులు అంటే చులకన ఫస్ట్. వీళ్ళు ఏముంది ఓట్లు వేయడానికే పనికొస్తారు, ఏముంది మా ఎలక్షన్స్ టైంలో వీళ్ళని హక్కున చేర్చుకోవాలి, మీకు ఎట్లయినా ఇన్ని రోజులు తప్పైంది, ఖచ్చితంగా ఈసారి నోటిఫికేషన్లు ఇస్తాము, ఈసారి కూడా మమ్మల్ని గెలిపించండి, గత బీఆర్ఎస్ ఇవ్వలేదు కదా, అది ఆయన ఇవ్వలేదు కదా, నేను కూడా ఇవ్వలే, ఇంకా నెక్స్ట్ కూడా మళ్ళీ కూడా ఇయ్యను, అయినా సరే మీరు గొర్రెలు నన్నే గెలిపించండి అని చెప్పేసి చెప్తారు మళ్ళీ.
అంటే ఎవరైనా శాంతియుతంగా నిరసన తెలియజేసుకునేటువంటి అవకాశం మేము కల్పిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది. మరోపక్క మీరు బయటికి వస్తే అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లు తరలిస్తూ ఉన్నారు. ఆడపిల్లలను చూడకుండా రాత్రంతా కూడా పోలీస్ స్టేషన్లో ఉంచినటువంటి పరిస్థితులు మనం చూస్తూనే ఉన్నాం. మిమ్మల్ని కూడా ఉంచినట్టున్నారు ఆ మధ్యకాలంలో. ఈ విషయంలో ప్రభుత్వానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇన్ని రోజులు మీరు అనుకుంటున్నారు మేము వీళ్ళని బంధిస్తున్నామని, కాదు, మా నిరుద్యోగులు మీకు సహకరిస్తున్నారు కాబట్టే మీ పోలీస్ స్టేషన్లో మా నిరుద్యోగులు మగ్గిపోతున్నారు.
ప్రివెంటివ్ అరెస్ట్లకి మగ్గిపోతున్నారు. ఇప్పటి నుంచి మేము సహకరించం, ఏ పోలీస్ స్టేషన్లో కూడా మేము సహకరించం, మాకు అవసరం కూడా లేదు. మేము దొరకం అసలు. మేము ఎందుకు దొరకాలి అసలు? మేమేం ఉగ్రవాదులమా? మేమేం తప్పు చేస్తున్నాము? ఏం తప్పు చేస్తున్నామని మమ్మల్ని తీసుకుపోయి నైట్ మొత్తం పెట్టేసే అవసరం ఏముంది? మా భవిష్యత్ ఏమన్నా మీకు కనిపిస్తుందా? మేము ఆడపిల్లలు, మమ్మల్ని స్టేషన్లలో ఎట్లా పెడతారు మీరు? మా మీద కేసులు ఎట్లా పెడతారు మీరు? మిమ్మల్ని ఈరోజు అధికారంలో పెడితే మీరు మాకు ఇచ్చే బహుమతి ఇదా? మీరు ఎట్లా పెడతారు అసలు నిరుద్యోగుల పైన? ఇన్ని రోజులు ఒకరిద్దరి పైన కేసులు అయినాయి కాబట్టి మేము కూడా లైట్ తీసుకుంటున్నాం, పోన్లే అని చెప్పేసి. కానీ వచ్చిన ప్రతి నిరుద్యోగిని ఇబ్బంది పెట్టి బంధించే ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఇప్పుడు ఊరుకునే ప్రసక్తే లేదు. మీరు బంధించే ప్రయత్నాలు చేస్తే దాడికి ప్రతి దాడి ఖచ్చితంగా చేస్తాం ఇప్పటి నుంచి.